యాదగిరిగుట్ట చరిత్ర, ప్రత్యేకతలు ఏంటి? 7 ఆసక్తికరమైన అంశాలు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలంగాణలో ఉన్న యాదగిరిగుట్ట తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. యాదగిరిగుట్ట చరిత్ర చాలా పురాతనమైనది. దీనికి మూలం వాల్మీకి రామాయణంలో ఉంది. ఇక్కడికి తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. యాదగిరిగుట్ట తెలంగాణలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. చరిత్ర కూడా ఆసక్తికరంగా ఉంటుంది. అతని కుమారుడు హోదా ఋషి, అతనినే హోదర్షి అని కూడా అంటారు. అతను narasimhaswami భక్తుడు. హోదా ఋషికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలని కోరిక పుట్టింది. అందుకని ఆయన తపస్సు చేశాడు. హోదా ఋషి తపస్సుతో స్వామివారు ప్రత్యక్షమైన వరం కోరుకోమన్నారు. అప్పుడు హోదర్షి స్వామివారు ఎల్లప్పుడూ ఇక్కడే కొలువై ఉండాలని కోరాడు. అలా స్వామివారు యాదగిరిగుట్టలో కొలువై ఉంటానని సోదర్షికి వరం ఇచ్చారు. యాదవుడు అనే ముని ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి యాదగిరి అనే పేరు వచ్చింది అని కూడా అంటారు. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మొదట్లో ఒక చిన్న గుహలో ఉండేది. కాలక్రమేణా భక్తుల తాకిడి ఎక్కువవడంతో గుహను పెద్దదిగా చేసి ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం చాలా పెద్దది, అందంగా ఉంటుంది. దీనికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. యాదగిరిగుట్టలో 3 రూపాల్లో స్వామివారు దర్శనమిస్తారు. ఒకటి ప్రహ్లాద చరిత్రకు సంబంధించినది. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత స్వామివారు ప్రహ్లాదుడి కోరిక మేరకు ఉగ్రరూపాన్ని వదిలి ప్రసన్న రూపాన్ని ధరించి యాదగిరిగుట్టపై వెలిశాడు. అలా ప్రసన్న narasimhaswami రూపంగాను, యాదర్శునికి దర్శనమిచ్చిన జ్వాలా narasimhaswami రూపంగాను, యాదగిరికి వచ్చే భక్తులకు అనుగ్రహమిస్తూ ఉండే లక్ష్మీ నరసింహస్వామి వారి రూపంలోనూ భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇక్కడ స్వామివారు పుష్కరిణికి కూడా ఓ ప్రత్యేకత ఉంది. దీనినే విష్ణుకుండం అని పిలుస్తుంటారు. యాదగిరి narasimhaswami పాదాల వద్ద నుంచి నిరంతరం వెలువడుతూ వచ్చే నీరు ఈ పుష్కరిణిలో చేరుతుంటుంది. అందుకే ఈ పవిత్ర జలాలలో ముందుగా స్నానమాచరించి తరువాతే స్వామివారి దర్శనానికి భక్తులు వెళ్తుంటారు.
యాదగిరిగుట్ట క్షేత్ర పాలకుడిగా ఆంజనేయ స్వామి పూజలు అందుకుంటాడు. ఈ ఆలయాన్ని తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పునర్మించింది. ఈ ఆలయ నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ కృష్ణశిలను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆలయ గోపురాలు, మండపాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. యాదగిరిగుట్టలో బ్రహ్మోత్సవాలు, ఇతర పండుగలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలకు లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. కేవలం తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. హైదరాబాద్ నుంచి చాలా సులభంగా ఇక్కడికి చేరుకోవచ్చు. రోడ్డు, రైలు మార్గాల ద్వారా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.